ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని అన్నారు వైసీపీ నేత sudhakar babu. నియంతలు నిరోల పాలనకు చంద్రబాబు పాలనకు చాలా దగ్గర పోలికలు ఉన్నాయని విమర్శించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ దేశానికే స్ఫూర్తి అని, రాజ్యాంగ దినోత్సవం జరుపుకునే నైతిక హక్కు చంద్రబాబుకు లేదన్నారు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారని మండిపడ్డారు. అంబేద్కర్ రాజ్యాంగానికి చంద్రబాబు తూట్లు పొడుస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎలాగైతే ఆలోచించారో ఆ నియంతల యొక్క ఆలోచన విధానానికి సరిగ్గా మీ పరిపాలన కూడా దగ్గరగా ఉందని చెప్పి ప్రకటిస్తున్నాం. ప్రజలచే ప్రజల కోసం ఎన్నుకబడిన మీరు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను భయభ్రాంతులు చేయటం, రాష్ట్రం నుంచి తరిమివేయటం, అక్రమ కేసులు బనాయించి ఒక ఎంపీ స్థాయికి ఎదిగిన నందిగం సురేష్ లాంటి దళిత సోదరుణ్ణి ఈ రోజున అక్రమ కేసులు పెట్టి జైల్లో మగ్గిపోయేటట్టుగా చేసిన మీకు రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకునే హక్కు ఎక్కడుందని చెప్పి అడుగుతున్నా. మొండితోక జగన్మోహన్ రావు గారిని, మొండితోక అరుణ్ గారిని ఎక్కడో జరిగిన ఒక అల్లరి కార్యక్రమాన్ని అడ్డం పెట్టుకుని ఆ కార్యక్రమానికి బాధ్యులుగా ఓ దళిత నాయకులైన ఒక డాక్టర్ ప్రొఫెషన్ లో నుంచి అత్యున్నతమైన విలువలు కలిగిన ఆ కుటుంబాన్ని ఈ రోజున భయభ్రాంతులు చేశారు, వాళ్ళు పారిపోయేటట్టు చేశారు. పాపం ఊరికే పోదు. ఇన్ని చేస్తూ ఇలాంటి దళిత నాయకత్వాల మీద దాడి చేస్తూ మరో పక్క మీరే ఇచ్చిన హోంమంత్రి గారికి పరిపాలించడం రాదని మీ ఉప ముఖ్యమంత్రి అంటే కళ్ళప్పగించి చూసిన చంద్రబాబు నాయుడు గారికి రాజ్యాంగ పరిరక్షణ దినోత్సవం జరుపుకునే నైతిక హక్కు ఎక్కడుంది అని చెప్పి అడుగుతున్నా.